షెడ్ కట్టుకుంటున్నాడు దాన్ని మా మాజీ ఎమ్మెల్యే వెంకయ్య గారు అంత ఆ రోజు మీరు కూడా వచ్చేసాము కలెక్టర్ గారికి చెప్పాము మేడం గారికి ఇంటిమేషన్ ఇచ్చాము ఎంఆర్ గారికి చెప్పాము కమిషనర్స్ చెప్పాము మళ్ళీ నిన్న రాత్రికి రాత్రి కడతారని చెప్పేసి ఇంటిమేషన్ వచ్చింది అక్కడ పుయ్యలు చెక్కులు అంత తోలు పెట్టారంట మళ్ళా నేమంతా అలర్ట్ అయినాము మా పార్టీ అంతా అందుకు మళ్ళా మా ఎమ్మెల్యే గారు మీకు మాజీ ఎమ్మెల్యే గారు మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము దీనిపైన తగ్గు చర్యలు మీరు తీసుకోవాలని నేను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిమాండ్ చేస్తాను

అందరికీ నమస్కారం ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకి అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా రెండు నెలల క్రితం దీపావళి పండుగ రోజు పలమనేరు జూనియర్ కాలేజ్ ముందర ఒక ప్రస్తావ పరంబోగులో అధికారిక పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ జాగాలో పర్మనెంట్ బిల్డింగ్ స్థాపించడం జరిగింది దానికి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని ఆ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటాగౌడ గారి ఆధ్వర్యంలో దాన్ని ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది ఆ రోజు ఆయన కలెక్టర్ గారితో మాట్లాడారు ఆర్డీఓ గారితో మాట్లాడారు ఎంఆర్ఓ గారితో కమిషనర్ గారితో అందరితో మాట్లాడి తాత్కాలికంగా ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది కానీ దురదృష్ట వసాదు ఆ రోజు మా అందరిపైన కేసులు కట్టారు నాన్ బెయిలబుల్ బెయిలబుల్ అన్ని కేసులు కట్టారు మేము అన్నిటికీ బెయిల్ తెచ్చుకొని ఈరోజు ప్రజాశాత్వంలో ఉన్నాము ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏమనంటే నిన్న నిలుపుదల చేసినటువంటి జాగాలు మళ్ళా నిన్న రాత్రి మళ్ళా సెంట్రింగ్ సామాన్లు అన్ని దించడం జరిగిందని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మాజీ ఎమ్మెల్యే ఆదేశాలతో అందరూ అలర్ట్గా ఉండాలి రాత్రుల్లో పని చేయకుండా చూసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అందరూ దానిపైన ఒక కన్ను వేశారు తప్పకుండా రాత్రిలో ఆ పని జరగలేదు కానీ ఆయన ఎనీ టైం మేము కట్టేదానికి రెడీగా ఉన్నామని చెప్పడం జరిగింది దానికోసం మేము అందరూ ఈరోజు ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అయ్యా మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము దీనిపైన మీరు ఎంక్వైరీ చేసి దాన్ని నిలుపుదల చేయాలని ఎందుకనంటే అక్కడ పైప్ లైన్ పైప్ లైన్ ఉండదని చెప్తున్నారు పలము నీరుకు వచ్చే మంచినీరు అదే పైప్ లైన్ ఉందంట పరం నీరుకు వచ్చే నీరు కాబట్టి కాబట్టి తప్పకుండా దీనిపైన తగు చర్యలు తీసుకొని మా యొక్క ప్రాప్తని మీరు విన్నవించాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ రస్తా పట్టా ఎవరు ఇచ్చారని చెప్పేసి దాన్ని తేల్చాలనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది గతంలో రెండు నెలల ముందు జరిగిన ఈ అక్రమ కట్టడం గురించి మాజీ శాసనసభ్యులు వెంటే కూడా ఆ యాదంలో అందరూ పోయి ఆడ ధర్నా చేయడం జరిగింది అప్పుడు పలు కేసులు కూడా పెట్టడం జరిగింది దానికి సంబంధించి ఇప్పుడు నిన్న రాత్రి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రాత్రి రాత్రే ఆడ బిల్డింగ్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రాత్రి రాత్రి మోల్డింగ్ వేస్తే ఈ ప్రాబ్లం రాదని తెలిసి మీకు కరెక్ట్గా పర్మిషన్లు కరెక్ట్గా అప్రూవల్స్ కరెక్ట్గా మీకు ఒక సెంటు దాకా ఇచ్చి కరెక్ట్గా మీకు అన్ని విధాలుగా ఉండింటే మీరెందుకు అర్ధరాత్రిలో దొంగతనంగా మోల్డింగ్ వేయాలనేసి ఆ సెంటరింగ్ కోయలు అయితేనేమి ఆ కట్టెలైతేనేమని దింపినారు నేను చెప్పడం ఏమంటే మీకు కరెక్ట్గా ఉండి ఉంటే ప్రతి అధికారి దగ్గర మీరు అప్రూవల్ తీసుకొచ్చి అందరికీ చూపించినాలి కదా పట్టుపక్కలే నిర్భయంగా చేసుకోవచ్చు కదా మరి దొంగతనంగా మీరు ఎందుకు రాత్రుల్లో ఈ కట్టడాన్ని వేయాలని చూస్తున్నారు దీన్ని ఎంతవరకైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అడ్డుకుంటుంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కూడా దానికి సంబంధించి ఒక సెంటర్ జాగాని గతంలో మా మాజీ కౌన్సిలర్ గారు చెప్పిన కౌన్సిలర్ ఎక్ కౌన్సిలర్ గారు చెప్పినట్లు కౌన్సిలర్ గారు చెప్పినట్లు వాళ్ళ జాగాకి ఇక్కడ జాగా లేకపోయినా ఇంకో తా జాగా చూపించమని చెప్పినారు కదా అది ఒక పబ్లిక్ సంబంధించిన పైప్ లైన్ పోయే పద పొలం లేని ప్రజలందరికీ తాగునీటి సమస్యను తీర్చే పైప్ లైన్ కదా కాబట్టి దాన్ని మనం డైవర్షన్ చేసి అతనికి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా కావాలంటే అతనికి అట్లా గవర్నమెంట్ కొన్ని ఏళ్ళగా ఉన్నారు కాబట్టి అతనికి ఎక్కడైనా గవర్నమెంట్ సంబంధించిన లాటింగ్ అక్కడ దూరంగా చూపించాలి కానీ స్కూల్ పిల్లలు ఉండే పక్కలో మరియు ఆ పైప్ లైన్ పోయిన మీద ఇవ్వడం చాలా తప్పు అని మేము భావిస్తూ దీన్ని మేము అడ్డుకుంటామనేసి తెలియజేసుకుంటున్నాం దీన్ని మీరు దొంగదారం చేస్తే మా వాళ్ళు కూడా రాత్రి పొగులు అక్కడ గస్తీ కాస్తూ ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం Thank <laughs> you.